సార్ కూల్చాలని.
ఏం లేదు సార్, అది పడిపోకుండా ఒక స్లాబ్ ఉండేది సార్, మళ్ళీ హైట్ వస్తుందని రెండో స్లాబ్ వేయించారు.
थोड़ा पीछे అన్న, కొంచెం ఇక్కడ రా.
అది పర్పస్ ఇప్పుడు కాదు, అప్పుడు కాదు. అదేం కాకపోతే ఏంటంటే, ఈ నాలా కనుక మనం లెవెలింగ్ చేసి రోడ్డుని కనుక సెట్ చేస్తే సార్, ఆటోమేటిక్గా కొంత ఫ్లో ఇందులోకి వెళ్ళిపోతుంది.
అవును, దాన్ని ఇది వర్కౌట్ చేసుకొని వాటర్ అటుపోయి ఫ్లో చేసేది ఉండే కదా.
అసలు రోడ్డే చేయాలి.
ఇప్పుడు ఇంత హైట్ కాంక్రీట్ వేయడం ఎందుకు ప్రయోజనం? డబుల్ హైట్ ఉంది కదా, 4 ఇంచు 6 ఇంచు కాదు కదా, ఆల్మోస్ట్ 12 ఇంచ్ వేసింది కదా. ఇప్పుడు ఎప్పుడైనా ఏమైనా పర్పస్ ఉందా అంటున్నా, ఎప్పుడు చేసిరా అని అడుగుతలేను నేను. అవును, 6 ఇంచు పెట్టుకున్నది సరిపోతుంది కదా జయంత్, 12 ఇంచులు పెట్టి ఆరి పోయినా కూడా 6 ఇంచులు సరిపోతుంది కదా. అదే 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 అమ్మ, అంతే చూసుకోదాం అన్నట్టు. కొత్త ఏం పేరమ్మా నీ పేరు?
ఇది లోయెస్ట్ పాయింట్ సార్. ఇక్కడ నుంచి రోడ్డు అవతల క్రాస్ ఓవర్ అవ్వదు. మధురా నగర్లో 40 ఫీట్ బాక్స్ డ్రైన్ ఉంది. మన దాటి శ్రీనివాస్ కాలనీకి వచ్చే వరకు అది ఓన్లీ 8 ఫీట్ డ్రైనేజ్. ఇక్కడ మన నాలా దగ్గరకు వచ్చే వరకు థరోఫేర్ లేదు. ఇక్కడ నుంచి అటు థరోఫేర్ చేయాలి. టనలింగ్ కానీ థరోఫేర్ కానీ ట్రాఫిక్ ఈ సైడ్ వాటర్ ఆ సైడ్ న్యాచురల్ ఫ్లో.
ఆ సైడ్ పోతే ఏడిపోతాయి మళ్ళీ అవి.
మన మూసిలో కలిపోతుంది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు.